పౌలు గారు కూడా అంటారు కదా ఫిలిప్పీలకు రాసిన పత్రికలో, ఆయన తనకు కలిగినదంతా కూడా ఒకసారి చదివి ముగించుకునే ప్రయత్నం చేద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనం నుంచి చదివితే, దేంతో సమానంగా ఎంచుకున్నాడు? పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. దేనిని? నాకు ఏవైతే లాభకరంగా ఉన్నాయో, ఏడవ వచనంలో నాకు ఏవైతే లాభకరములై ఉండెనో అవి క్రీస్తు నిమిత్తము నష్టాన్ని. ఈ లోకంలో మనకు అనేకవి లాభకరంగా ఉండొచ్చు, మనకు కంఫర్టబుల్గా ఉండొచ్చు కదా, మనకు సుఖాన్ని ఇవ్వచ్చు. ఎవరికి? మనకు వ్యక్తిగతంగా, నాకు, మనకు, మీకు వ్యక్తిగతంగా సుఖాన్ని ఇవ్వచ్చు, ఆనందాన్ని ఇవ్వచ్చు. కానీ ఆయన క్రీస్తు పౌలు గారు ఏమంటున్నారు? కానీ నేను క్రీస్తు నిమిత్తము వాటిని నష్టముగా ఎంచుకున్నా. నా కొరకు కాదు, నా కంఫర్టబుల్ కాదు కావాల్సింది. అది ఒకవేళ నన్ను వేరే మార్గంలో తీసుకువెళ్తే, క్రీస్తు పునరుత్థానములో నన్ను పాలిభాగస్తుని చేయకుండా ఒకవేళ నన్ను నరకానికి తీసుకువెళ్తే ఈ నష్టం, ఈ నాకు కలిగిన లాభం నాకు అవసరం లా. అసలు నా ఆశ అంతా ఏంది? క్రీస్తు వారి యొక్క పునరుత్థానములో నేను కూడా పాలిభాగస్తుని కావాలి. ఆయన ఏ విధంగా అయితే మృతులలో నుండి లేచాడో నేను ఆ విధంగా లేయాలి. అది లేవడానికి ఈ లోకంలో ఉన్న లాభకరమైనవన్నీ నేను విడిచిపెట్టుకోవాలి. ఎందుకు? అవి విడిచిపెట్టుకోకపోతే నా హృదయాన్ని పాడు చేస్తాయి, అవి నా ఆలోచనను పాడు చేస్తాయి, నా జీవితాన్ని పాడు చేస్తాయి, నా మార్గాన్ని, నా ఆత్మీయతను పాడు చేస్తాయి. నేను ఆయన మార్గంలో నుంచి తప్పిపోతాను. ఆయన పునరుత్థానంలో లేకపోతే ఆయన శ్రమలలో, ఆ శ్రమ ఎలా శ్రమపడ్డాడో దాంట్లో నేను పాలిభాగస్తుని కాలేనే అని బాధపడుతున్నాడు పౌలు గారు. ఆయన శ్రమలలో నేను కూడా సమాన అనుభవం కలిగిన వాడనై ఉండాలి. ఆయన ఏ విధంగా శ్రమపడ్డాడో నేను శ్రమపడ్డానికి ఇష్టపడుతున్నా. దాని కొరకు ఏదైనా విడిచిపెట్టుకోవడానికి, పెంటగా ఎంచుకోవడానికి కూడా ఇష్టపడుతున్నానని ఖచ్చితంగా పౌలు గారు మాట్లాడుతున్నారు కదా. విడిచిపెట్టుకోవడము దరిద్రత కాదు, పరలోకంలో ధనాన్ని సమకూర్చుకొనుట. స్ముర్న సంఘంలో ఉన్న ఒక అద్భుతమైన లక్షణము ధన్యత. క్రీస్తు వారు మెచ్చుకుంటున్నారు స్ముర్న సంఘాన్ని. నీ శ్రమలు నేను ఎరుగుతాను, నీ దరిద్రతను నేను ఎరుగుతాను, కానీ నువ్వు ధనవంతుడవే. ఎంత గొప్ప వాగ్దానం, ఎంత గొప్ప మెచ్చుకోలు కదా. నువ్వు ధనవంతుడవే అంటే అర్థం ఏంటి? నువ్వు పరలోకంలో ధనాన్ని సమకూర్చుకున్నావు అని అర్థం. ఆయనకు తెలుసు కదా పరలోకంలో ధనాన్ని సమకూర్చుకుందా లేదా అని.